ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఏడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి సమస్యల్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది. మీరు ధైర్యంగా ఉంటారు, ఇతరులకి సహాయం చేస్తారు, స్నేహితులు పెరుగుతారు. ప్రేమ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అవసరానికి డబ్బు అందుతుంది. ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేస్తారు, ఖర్చు చేస్తారు, కోరికలు తీర్చుకుంటారు, ప్రకృతిని ఆస్వాదిస్తారు, పనుల్ని చక్కగా చేయించుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. పిల్లల సమస్యల్ని పరిష్కరిస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. బాకీలు వసూలవుతాయి. ఇతరుల సహాయం పొందుతారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇల్లు కొనుగోలు చేయడానికి అనుకూలం. మంచి స్నేహాలు ఏర్పడతాయి. పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. వాహనాలు కొనే అవకాశం ఉంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. రుణాలు తగ్గుతాయి. కొత్త రుణాలు మంజూరవుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. మంచి ఆహారం తీసుకుంటారు. విద్యార్థులు చదువుపై దృష్టి పెడతారు. ఉద్యోగులు పేరు ప్రఖ్యాతలు పొందుతారు. స్త్రీలకి అందంపై ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారస్తులకి లాభాలు వస్తాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేస్తే ఈ రోజు అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.